Hi everyone, welcome to Ira Fashions. మన షాప్ వచ్చేసరికి Madhura Nagar junction B R T S road bus shelter ఆపోజిట్లోనే మన షాప్ అయితే ఉండిద్దండి ఇన్ విజయవాడ. ఇప్పుడైతే మీకోసం కాశ్మీర్ ఎంపోరియంలో తక్కువ క్వాలిటీతో అయితే శారీస్ అయితే తీసుకొని వచ్చేసానండి. ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసరికి మనకి డోలా ఫ్యాబ్రిక్ అయితే వస్తుందండి. ఒకసారి అయితే ఫ్యాబ్రిక్ కూడా చూసేయండి, డోలా సిల్క్ అయితే వస్తుంది ఫ్యాబ్రిక్ వచ్చేసరికి. ఇవి వచ్చేసరికి డ్యామేజ్ ఉన్నాయండి, మిస్ప్రింట్లు ఉన్నాయి, కొన్నిటికి బ్లౌజెస్ ఉంటాయి, ఉండకపోతాయండి. మీకు ఏది కావాలి అంటే అది స్క్రీన్ షాట్ తీసి మన వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసేయండి. ఒకసారి అయితే డిజైన్ అయితే చూసేయండి. ఆల్ ఓవర్ శారీ మొత్తం ఒకసారి అయితే చూపించేస్తాను. మనకి శారీ మొత్తం ఆల్ ఓవర్గా ఇలా ఉండిద్దండి డిజైన్ ప్యాటర్న్. ఇవి వచ్చేసరికి కట్ శారీస్ కూడా రావచ్చండి. మీకు ఇష్టమైతేనే తీసుకోండి. ఫ్యాబ్రిక్ మాత్రం చాలా బాగుంది, చాలా స్మూత్గా ఉందండి. డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ అయితే వచ్చేస్తుంది మనకి. ఇది వచ్చేసరికి పళ్ళు అండి. పళ్ళు చూసేసారా, డిజైన్ కూడా చాలా బాగుంది, రిచ్ లుక్ ఉందండి. శారీ మొత్తం ఇలా ఆల్ ఓవర్ శారీ ఇలా ఉండిద్దండి మనకి.
ఇది వితౌట్ బ్లౌజ్లో వచ్చింది.
ఇది వచ్చేసరికి మనకి వితౌట్ బ్లౌజ్ లో అయితే వచ్చిందండి. వీటిల్లో కలర్స్ ఉన్నాయి, కలర్స్ అయితే ఒకసారి చూసేద్దాం. ఇది ఒకసారి చూసేయండి. ఈ శారీ లుధియానా శారీస్ అని ఇప్పుడు ట్రెండింగ్ లో ఉన్నాయి కదండి, ఆ శారీస్ అయితే మనకి తక్కువ క్వాలిటీతో అయితే వచ్చేసిందండి. ఒకసారి అయితే డిజైన్ అయితే చూసేయండి. మనకి ఫ్యాబ్రిక్ కూడా చాలా కంఫర్ట్ గా ఉండిద్దండి. ఇదైతే చూడండి డిఫరెంట్ ప్యాటర్న్ లో అయితే ఉంది మనకి. లెహారియా డిజైన్ అయితే వచ్చేస్తుందండి. నెక్స్ట్ కలర్, వీటిల్లో మీకు ఏ కలర్ నచ్చితే ఆ కలర్ స్క్రీన్ షాట్ తీసి మన వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసేయండి. డిజైన్స్ మాత్రం చాలా బాగున్నాయండి, విత్ కలంకారీ ప్యాటర్న్ తో కూడా వచ్చేస్తాయి మనకి. నెక్స్ట్ కలర్ అండి.
వీటిల్లో పెన్ కలంకారీ డిజైన్స్ కూడా ఉన్నాయండి.
వీటిల్లో వచ్చేసరికి మనకి పెన్ కలంకారీ డిజైన్స్ కూడా ఉన్నాయండి. స్టాక్ అయితే బెయిల్ మాత్రం చాలా వచ్చినాయండి. మీకు ఏ కలర్ నచ్చితే ఆ కలర్ స్క్రీన్ షాట్ తీసి మన వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసేయండి. నెక్స్ట్ కలర్ అండి. ఈ కలర్ ప్యాటర్న్ చూడండి చాలా బాగుంది, లోటస్ డిజైన్ వచ్చి.
Wine colour.
ఇది వచ్చేసరికి వైన్ కలర్ అండి. ఈ శారీ ప్యాటర్న్ అయితే చూసేయండి, వల్లి ప్రింట్స్ తో చాలా అంటే చాలా బాగుందండి. శారీ మొత్తం మనకి ఇలానే వస్తుందండి. నెక్స్ట్ కలర్ అండి, లోటస్ డిజైన్ తో అయితే వచ్చేస్తుందండి.
ఈ సమ్మర్కి మాత్రం చాలా బాగుండిద్దండి, బాడీ హగ్గింగ్గా ఉంటాయి శారీస్ మాత్రం.
ప్రైస్ ఎంతండి?
దీని ప్రైస్ వచ్చేసరికి just only two double nine మాత్రమేనండి. ఎవ్వరూ మిస్ అవ్వమాకండి. శారీస్ మాత్రం చాలా బాగున్నాయండి. వీటిలో కలర్స్ అయితే ఉన్నాయండి. మీకు ఏ కలర్ నచ్చితే ఆ కలర్ స్క్రీన్ షాట్ తీసి మన వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసేయండి.